Welcome to mana news Udayagiri. అంగన్వాడి కార్యకర్తల ధర్నాకు అనుమతులు ఉన్నాయా లేవా? 19వ తేదీ మార్చి బుధవారం ఉదయగిరిలో జరిపిన అంగన్వాడీ కార్యకర్తల ధర్నాకు అనుమతులు ఉన్నాయా లేవా? ఒంటిపూట బడులు జరుగుతున్న వేళ అంగన్వాడీ సెంటర్ల నుంచి వచ్చిన అంగన్వాడీ కార్యకర్తలు సెంటర్లను, పసిపిల్లల సంరక్షణను ఎవరికి అప్పగించారు? అంగన్వాడీ కార్యకర్తల ధర్నాకు అనుమతులు ఉన్నాయా లేవా? 19వ తేదీ మార్చి బుధవారం ఉదయగిరిలో జరిపిన అంగన్వాడీ కార్యకర్తల ధర్నాకు అనుమతులు ఉన్నాయా లేవా? ఒంటిపూట బడులు జరుగుతున్న వేళ అంగన్వాడీ సెంటర్ల నుంచి వచ్చిన అంగన్వాడీ కార్యకర్తలు సెంటర్లను, పసిపిల్లల సంరక్షణను ఎవరికి అప్పగించారు? అంగన్వాడీ కార్యకర్తల సొంత విధి విధానాలు పాటించడం అధికారుల కనుసైకల్లో జరుగుతున్న తతంగమా లేక తప్పును ఒప్పుగా చూపే ప్రయత్నమా? ధర్నా జరిగిన రోజున తరలివచ్చిన అంగన్వాడీ కార్యకర్తలకు ఆ రోజు వర్కింగ్ డేగా ప్రకటిస్తారా లేక గౌరవాసాలు అయినట్లు రికార్డులు చేస్తారా? ఒక్కసారిగా విధులను బహిష్కరించి ధర్నా నిర్వహించిన అంగన్వాడీ కార్యకర్తలు ముందస్తు నోటీసులు అధికారులకు సమర్పించారా లేక తమ ఇష్టానుసారంగా తాము ఉంటామని వాళ్లకు వాళ్లే విధి విధానాలు రూపొందించుకుంటున్నారా? ఎంఆర్ఓ కార్యాలయ ఆవరణలో ఉన్న సీసీ కెమెరాలు స్కూల్ టైంలో అనగా 12 గంటల లోపల ఎంఆర్ఓ కార్యాలయానికి అంగన్వాడీ కార్యకర్తలు చేరుకున్నట్లు సీసీ ఫుటేజ్ రికార్డైంది. మరి అధికారులు అంగన్వాడీ కార్యకర్తలకు ఎలాంటి నోటీసులు ఇవ్వకపోవడానికి కారణం ఏమిటి? సర్దుబాటు చేసుకున్నాం, అంగన్వాడీ సెంటర్లలో ఎవరినో ఒకరిని పెట్టి తాము మా ప్రణాళికల ప్రకారమే పనులు చేస్తున్నాం అంటున్న అంగన్వాడీ కార్యకర్తలు. నిజంగానే ఒక అంగన్వాడీ కార్యకర్తకి న్యాయం జరిగింది అనుకుంటే ఆ కార్యకర్త పోలీస్ స్టేషన్లకు గాని, కోర్టులకు గాని, ఇతర ఏ న్యాయశాఖలకైనా సంప్రదించి న్యాయం పొందవచ్చు. అలా కాకుండా ఎవరో తప్పును కప్పిపుచ్చే ప్రయత్నంగా వీరు చేస్తున్న ప్రయత్నం సమంజయమేనా? దాదాపుగా 40 డిగ్రీల పైన ఎండ కాస్తున్న వేళ తమ పిల్లలను ఎలాంటి బాధ్యత లేకుండా వదిలేసి సెంటర్లను వదిలిపెట్టి వెళ్లిన అంగన్వాడీ కార్యకర్తల మీద పలువురు తల్లిదండ్రులు తమ ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు.
నా దాంట్లో నేను తీసుకోవాలి.
వెంకట్ అంటే సార్ ఎవరు ఇతని మాటకి ఇది ఫార్వర్డ్ చేస్తున్నారు కావాలని గ్రూప్స్లోకి. నేను దీన్ని యూనియన్ లీడర్గా ఖండించి మెసేజ్ పెట్టాను రాత్రి. టాపిక్ పెట్టాక మళ్ళీ మళ్ళీ తను కావాలని గ్రూప్స్లోకి స్ప్రెడ్ చేస్తున్నాడు. ఆ వెంకట్ అని ఎవరో, వెంకట్ సార్ అని ఉంది అతని నెంబర్ మీద. అతను ఒకడు, ఇతను ఒకడు, ఈ 29 అతను, ఇద్దరు రావాలి ఇప్పుడు.
పిలిపించండి, ఇద్దరిని పిలిపించి మాకు సమాధానం చెప్పిస్తే మేము ఇక్కడి నుంచి కదిలి ఇంటికి. ఆంధ్రపత్రిక అని, ఆంధ్రపత్రిక వెంకట సారు ట్రూ నైన్, అతను ట్రూ నైన్ యూట్యూబర్ అని పెడతాం. అతని పేర్లు తెలీదు మాకు, జాషువా అంట.
రాయండి, రాయండి,
ఆ పేర్లు కూడా మేము మెన్షన్ చేస్తాము.
చేయండి.
వచ్చింది మీరు కాల్ చేసి వాళ్ళని పిలిపించండి. ఇప్పుడు మీరు పిలిపించి మాకు సమాధానం చెప్తేనే మేము అందరం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తాం.
ఇది మీరు కంప్లైంట్.